అందరికీ నమస్కారం. ఈ రాష్ట్రంలో అన్ని వర్గాల ప్రజలు అనేక రకాలుగా ఇబ్బంది పడుతున్నారు అనేది వాస్తవం. దానికి ఉదాహరణే గతంలో టీచర్లు నిరవధికంగా చాలా రోజులు సమ్మె చేశారు. వాళ్ళని అదిరించి బెదిరించి రకరకాలుగా మనోవేదనకు గురిచేసి ఎట్టొకట ఆ ఉపాధ్యాయులు, ఉద్యోగస్తులు చాలామంది సమ్మె విరమించారు. తర్వాత సరే, గతం ఎట్లున్నా ఈ మధ్యకాలంలో తీసుకుంటే అంగన్వాడీ వర్కర్స్, హెల్పర్స్ అందరూ కూడా గత 25 రోజులు బట్టి నిరవధికంగా సమ్మె చేస్తూ ఉంటే వాళ్ళు ఏమని అడుగుతున్నారు డిమాండ్స్? మంత్రులు, ముఖ్యమంత్రి గారు, సలహాదారులు చేయాల్సిన ఏకైక పని ఏంటంటే వాళ్ళ బాధలు సాధకాలు వినాల. అవి వినటానికి ఈ రాష్ట్రంలో మంత్రులు, ముఖ్యమంత్రులుగా వాళ్ళని ఎన్నుకుంది. ముఖ్యంగా జీతాలు పెంచండి అంటున్నారు. అసలు జీతాలు ఎందుకు పెంచాలని పాయింట్ వీళ్ళు రైజ్ చేశారా? నేను చెబుతా ఉన్నా, జీతాలు ఎందుకు పెంచాలా అంగన్వాడీ వర్కర్స్ కంటే, జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత 80 రూపాయలు ఉన్నటువంటి లీటర్ పామాయిల్ ధర 180 రూపాయలకు పోయింది. నిత్యావసర ధరలు 100 రూపాయలు ఉంటే 200కి వెళ్ళినాయి. పెట్రోలు, డీజిల్ ధరలు 75 రూపాయల నుంచి 113 రూపాయలకు వచ్చింది. చెత్త పన్ను అంతకుముందు లేదు, మీరు చెత్త పన్ను వేశారు. అదేవిధంగా ఆర్టీసీ ఛార్జీలు గతంలో ఎంత ఉన్నాయి మీరు పెంచారు. ఈ విధంగా మీరు ఒక కుటుంబానికి అంతకుముందు 3000 ఉంటే కుటుంబం ఒక మనిషికి సరిపోయేది. ఇవాళ అదే కుటుంబంలో ఒక వ్యక్తికి 5,500 నుంచి 6,000 కావాల్సి వస్తూ ఉంది. ఎందుకు? కరెంటు బిల్లులు కూడా పెంచారు. చిన్న ఇల్లు కట్టుకుందాం అంటే సిమెంట్ ధరలు పెరిగినాయి, ఇసుక ధర అందుబాటులో లేదు, కూలీల రేట్లు పెరిగినాయి. వీటన్నిటి వల్ల మహాప్రభు మా జీతాలు పెంచండి అని అడుగుతున్నారు. దానికి ఇవన్నీ చెప్పాను నేను. ఒకటి. రెండోది, వాళ్ళు 5 లక్షల రూపాయలు రిటైర్మెంట్ అప్పుడు 5 లక్షల రూపాయలు ఇవ్వండి మాకు, అంతకంటే ఎక్కువ అవసరం లేదు అని డిమాండ్ చేస్తూ ఉన్నారు. తప్పే ఉంది దాంట్లో, ఎక్కడ తప్పు లేదు. మీరు ఇన్సూరెన్స్ చేయండి వాళ్ళకు కూడా చక్కగా. ప్రతి ఒక్క అంగన్వాడీ హెల్పర్కి కావచ్చు, వర్కర్లకు కావచ్చు, టీచర్స్ కావచ్చు, అందరికీ ఇన్సూరెన్స్ చేస్తే ఇన్సూరెన్స్ ద్వారా వచ్చే డబ్బులైనా మీరు సక్రమంగా వాళ్ళకి ఇస్తే చాలు. ఈ వీటిని కూడా మీరు వాళ్ళతో చర్చించకుండా వాళ్ళ మీద పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం, మనం అంటాం పాశుపతాస్త్రం, బ్రహ్మాస్త్రం, ఇటువంటి అస్త్రాలని వాళ్ళు 1,20,000 మంది ఉన్నటువంటి అంగన్వాడీ మొత్తం మహిళలు కుటుంబాలను పోషించే బాధ్యత మొత్తం వాళ్ళ మీద ఉంటుంది. రైతుల మొగుళ్ళు చాకరీ చేసి వాళ్ళు చిన్నపిల్లలకి, ముక్కుపచ్చలారని పిల్లలకి పౌష్టికాహారం అందించడం, గర్భిణీ స్త్రీలకు పౌష్టికాహారం అందించడం, టీకాలు వేయించడం, ఎంత బాధ్యత వాళ్ళు నిర్వహిస్తూ ఉన్నారు. వాళ్ళల్లో వాళ్ళు తీసుకునే బాధ్యతల్లో కనీసం మీరు ఏమాత్రం బాధ్యత వహిస్తున్నారు? మీరు ఏ కాడికి మీ జీతాలు మీ అకౌంట్లో పడతా ఉన్నాయి, అవి చక్కగా వచ్చినట్టు చూసుకుంటున్నారు మంత్రులు, ఎమ్మెల్యేలు అందరూ.
అది తప్పితే వీళ్ళ బాధలు పట్టించుకోవట్లా. ఇంతమంది రోడ్డును పడి 26 రోజులుగా నిరాహార దీక్ష చేస్తే వాళ్ళ మీద ఎస్మా ప్రయోగిస్తారు. ఎస్మా అంటే ఏందో మీ మంత్రుల్లో మినిమం అందరికి నాలెడ్జ్ ఉందా? Essential service maintenance act 1971, అది ఎప్పుడు అత్యవసర పరిస్థితిలో వైద్యం ఆరోగ్యం దెబ్బతినే పరిస్థితుల్లో సర్వీసులు అందని పరిస్థితుల్లో వాళ్ళ మీద ప్రవేశపెడతారు. ప్రజలందరూ ప్రతి ఒక్కరూ ఇబ్బంది పడుతుంటే పెడతారు. మీరు ఎటువంటి లేకుండా వాళ్ళు లేని సర్వీస్ని వాళ్ళని ఈ పరిధిలోకి తీసుకొచ్చి వాళ్ళ మీద ఎస్మా ప్రయోగించి చేస్తూ ఉన్నారు. ఒకటి. రెండోది, మీరు చేస్తున్నది మున్సిపల్ వర్కర్స్ సమ్మె చేస్తూ ఉన్నారు. మున్సిపల్ వర్కర్ పారిశుద్ధ్య కార్మికులు వాళ్ళ ఇంటి ముందు బజార్లు ఎక్కడైనా సరే వాళ్ళు సమ్మె చేస్తే ప్రజలందరికీ ఇబ్బంది. ఎందుకంటే వాళ్ళకి కనీస అవసరాలు తీర్చాల్సిన బాధ్యత ఉంది. వాళ్ళు కూడా ఈ విధంగా డిమాండ్ చేస్తూ ఉన్నారు. 12 రోజులు బట్టి పారిశుద్ధ్య కార్మికులు చెత్త చెదారం ఎత్తేసి పాపం వాళ్ళ చెయ్యి చేతులకి ముక్కుకి ఎన్నిటికీ రకరకాలుగా వాళ్ళు ఇబ్బంది పడుతున్నా ప్రభుత్వానికి మంచి పేరు రావాలన్న ఉద్దేశంతో కష్టపడి మీ అన్నీ కూడా ఈ ట్రాక్టర్లో తీసుకొని దూర ప్రాంతం ఎక్కడైతే డంప్ యార్డ్ పెడతారో అక్కడ తీసుకెళ్ళి అవి పడేసి వస్తూ ఉంటే వాళ్ళ చిన్న చిన్న కోరికలు, వాళ్ళ చిన్న చిన్న సమస్యలు ఉంటే అవి కూడా తీర్చరు. 12 రోజులు బట్టి మీరు ఏ చర్చలని సఫలీకృతం చేశారు? ఎప్పుడు చర్చలు చేసినా కూడా అవి విఫలమవుతానే ఉండయి. మీ ఇష్టారాజ్యం ప్రవర్తిస్తూ ఉన్నారు. ఇది రాజుల కాలం నాటి రాచరిక పాలన అనుకొని మీరు చేస్తూ ఉన్నారు, ప్రజలందరూ అనుకుంటా ఉన్నారు. ఇది రాచరిక పాలన కాదు, ప్రజాస్వామ్య పాలన. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగంలో ఉన్నటువంటి అన్ని సెక్షన్లని అన్నింటినీ అమలు చేయాల్సిన బాధ్యత మీ మీద ఉంది. ఏదన్నా పెట్టండి, ఏదన్నా మీరు తప్పు చేస్తున్నారని మాట్లాడితే వాళ్ళ మీద సిఐడి కేసులు, ఏది మాట్లాడినా కేసులు. ఈ రాష్ట్రంలో కేసులు పెట్టడానికా మీరు అధికారంలోకి వచ్చింది? ప్రజలకు మంచి పాలన అందించడానికా? ఒక్కసారి అయ్యా బొత్స సత్యనారాయణ గారు, అసలు ఆ హోంశాఖ మంత్రి గారు ఎవరికో తెలియదు ఈ రాష్ట్రంలో. ఏది చెప్పినా ఏది అడిగినా కూడా సజ్జల దగ్గర పోండి, సజ్జల రామకృష్ణారెడ్డి గారు. ఎందుకంటే మీరందరూ మంత్రులుగా మొత్తం రాజీనామా చేసి ఆ 23 మంత్రుల శాఖలు ఆయన కప్పచెప్పండి. ఆ నీటి ద్వారా పాలుదార శాఖ మంత్రి అసలు ఎవడో తెలియదు, ఏం చేస్తున్నాడో తెలియదు. నిన్న తెలంగాణలో ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ ప్రజల మీద కనికరం కలిగించి మీరు అడగకపోయినా సరే అరే ఆంధ్ర రాష్ట్రంలో ప్రజలు కొంతమంది ఇబ్బంది పడుతున్నారని ఆయన 5 టీఎంసీలు నాగార్జున సాగర్ నుంచి విడుదల చేయడానికి సిద్ధమయ్యాడు, విడుదల చేస్తున్నాడు. అది కూడా మీరు లెటర్ పెట్టడం చేతకాల? ఏది చూపించండి పత్రికా ముఖంగా.
మీరు ఈ సీట్లు పంపకాలు, పోటీ చేసే పంపకాలు, ఎవడికి సీటు ఇవ్వాలా, ఎవడు గెలవాలా, అసలు ముందు ఇక్కడ పనులు చేయకుండా రేపు ఎలక్షన్లకి ఇప్పుడే మీరు సమాయత్తమై రేపు వాటి మీద ఉన్నారు తప్పితే ప్రజల మీద పాలన మీద శ్రద్ధ లేదు. కాబట్టి ఇకనైనా అసలు కనీసం మంత్రులకి, ఎమ్మెల్యేలకి, సలహాదారులు కొంచెమన్నా కూడా ఈ ప్రజలంటే, ప్రజల బాగోగులు అంటే పట్టమంటే ఏం చేయాలో అర్థం కావట్లా ప్రజానీకానికి. ఏదైనా మాట్లాడితే కేసులు. మీకు చేతనైందల్లా ఈ రాష్ట్రంలో చేయటం ఒకటే ఒక పని, కేసులు పెట్టడం, వాళ్ళ దేశ రావటం, ఏదో ఒకటి ఇరికించడం, ఇది మాత్రం బ్రహ్మాండంగా నేర్చుకున్నారు మీరు. కాబట్టి దయచేసి అవి మానుకోండి. ప్రజలకు కొంచెం పరిపాలన చేసి మంచి బాగోగులు చేసి ప్రజలందరికీ కూడా మేలు కలిగే విధంగా, రోడ్లు బాగలేవు రోడ్లు వేయండి, కరెంటు సరఫరా సరిగ్గా లేదు కరెంటు చేయండి, ఆర్టీసీ బస్సుల్లో సౌకర్యాలు కల్పించండి, ఎన్నో ఉన్నాయి మీరు చేసుకుంటూ పోతే అవన్నీ చేయాలని కోరుకుంటూ, ఇకనైనా సరే ఆ అంగన్వాడీ సమస్యలు, మున్సిపల్ వర్కర్ సమస్యలు ఇంకా సమ్మె చేయడానికి సిద్ధమవుతున్నారు. ఆల్రెడీ మీకు నోటీసులు కూడా ఇచ్చారు, ఇద్దరు ముగ్గురు ఇచ్చారని తెలిసింది. వాళ్ళని ముందే పిలుచుకొని మాట్లాడుకొని ఆ సమస్యలు పరిష్కారం చేయండి. ఆ పరిష్కారం వాళ్ళు మీరు పరిష్కారం చేయలేకపోతే ప్రజలకు వాళ్ళు సక్రమంగా సర్వీసులు అందించలేరు. ప్రజలందరూ తిరుగుబాటు చేసే రోజులు దగ్గరలో ఉన్నాయి. అటువంటి రాకుండా చూసుకోవాలని మీరందరూ ఈ రాష్ట్రంలో ప్రజలందరూ కూడా మంచి సేవలు అందించాలని, మీకు మంచి దేవుడు ఆయురారోగ్యాలతో మంచి మనసు ప్రసాదించాలి, మంచి బుద్ధి ప్రసాదించాలని వేడుకుంటా ఉన్నాను. Thank you.